పీరియడ్ స్టోరీలకు, సినిమాలకు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. మరీ ముఖ్యంగా ఈ మధ్య అలాంటి కథలకు గిరాకీ మరింత పెరిగిపోయింది. పీరియడ్ సినిమా అంటే చాలు హీరోలు కూడా ఇంకేం ఆలోచించకుండా డేట్స్ ఇచ్చేస్తున్నారు. ఈ ఫోన్లు, సోషల్ మీడియా లేని కథలకు అంతా కనెక్ట్ అయిపోతున్నారు. అలాంటి కథల్లోనే ఎమోషన్ కూడా ఎక్కువగా ఉంటుందని బలంగా నమ్ముతున్నారు హీరోలు. అందుకే దర్శకులు కూడా అలాంటి కథలే రాస్తున్నారు. పీరియడ్ స్టోరీస్ అంటే 10 ఏళ్లు వెనక్కి వెళ్ళడం కాదు, ఏకంగా వందల ఏళ్లు వెనక్కి వెళ్తున్నారు మన దర్శకులు. హీరోలను ఒప్పించి అన్సంగ్ హీరోల దశాబ్దాల చరిత్రలను బయటికి తీసుకొస్తున్నారు. పీరియడ్ సినిమాల వైపు మన దర్శకుల చూపులు వెళ్ళడానికి కారణాలు కూడా చెప్పనక్కర్లేదు. అలాంటి సినిమాలకు బ్రహ్మరథం పడుతున్నారు ఆడియన్స్. ముఖ్యంగా ఒకప్పటి చరిత్ర చెప్పే రీతిలో చెప్తే సంచలన వసూళ్లు వస్తున్నాయి. తాజాగా రిషబ్ శెట్టి 2 పీరియడ్ సినిమాలు చేస్తున్నాడు. అందులో 18వ శతాబ్ద రాజు కథతో సితారా ఎంటర్టైన్మెంట్స్తో సినిమాకు కమిట్ అయ్యాడు రిషబ్. అలాగే ఛత్రపతి శివాజీ బయోపిక్ కూడా ఓకే చెప్పాడు ఈ హీరో. ఈ 2 శతాబ్దాల చరిత్రలే. మరోవైపు గోపీచంద్ హీరోగా సంకల్ప్ రెడ్డి తెరకెక్కిస్తున్న సినిమా 7వ సెంచరీ రాజుది. ఈ చిత్ర టీజర్ ఈ మధ్య విడుదలైంది. దీనికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. 7వ శతాబ్దపు చరిత్ర మరిచిన రాజు కథను తీసుకొస్తున్నారు సంకల్ప్ రెడ్డి. అలాగే పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా 16వ శతాబ్దపు కథతో వచ్చింది. నాటి ఔరంగజేబు పాత్ర కూడా ఇందులో ఉంది. కోహినూర్ వజ్రంతో పాటు సనాతన ధర్మం చుట్టూ ఈ కథ సాగింది. దీనికి రెండో పార్ట్ కూడా ఉంది. ఒరిజినల్ క్యారెక్టర్స్ చుట్టూ అల్లుకున్న ఫిక్షనల్ కథ వీరమల్లు. విజయ్ దేవరకొండ సైతం పీరియడ్ కథతోనే రానున్నాడు. రాహుల్ సంకృత్యన్ తెరకెక్కించబోయే సినిమాలో 18th century నేపథ్యం ఉంటుంది. ఈ సినిమా కోసమే లుక్ కూడా మార్చేశారు రౌడీ బాయ్. 1854 నుంచి 1878 మధ్య జరిగిన ఓ యోధుడి కథ ఇది. చరిత్ర మరిచిన ఓ కథ ఇది. ఇందులో విజయ్ పాత్ర చాలా భిన్నంగా ఉండబోతోంది. ఈ సినిమాను భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్నారు. గతంలో టాక్సీవాలా ఇదే కాంబినేషన్లో వచ్చింది. నిఖిల్ ఈ మధ్య ఎక్కువగా పీరియడ్ కథల వైపే వెళ్తున్నాడు. ఈయన నటిస్తున్నది ఇండియన్ హౌస్ 19వ శతాబ్దపు కథ. 1900 సమయంలో జరిగే నేపథ్యం ఇది. ఇక స్వయంభూ కూడా పీరియడ్ డ్రామాని. 18వ శతాబ్దపు ఒడిస్సా యోధుడి నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కుతుంది. అప్పట్లో తన 100వ సినిమా కోసం 1వ శతాబ్దపు గౌతమిపుత్ర శాతకర్ణి కథను ఎంచుకున్నారు. మొత్తానికి మన హీరోలు కథల కోసం శతాబ్దాలు దాటేస్తున్నారు.